కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం ఈడుపుగల్లు వద్ద భారీ మొత్తంలో నిల్వ ఉంచిన అక్రమ బియ్యం ఈ సాయంకాలం తునికలు, కొలతలు మరియు పీడీఎస్ అధికారుల దాడి. డిఎస్ఓ పార్వతి వచ్చిన సమాచారం మేరకు దాడులు నిర్వహించాం. సుమారు రెండు వందల డెబ్బై ఐదు బస్తాల బియ్యాన్ని సీజ్ చేశాం. వీరిపై సిక్స్ ఏ కేసు నమోదు చేశాం. తదుపరి విచారణ జరిపి తగు చర్యలు చేపడతాం.
ఆఫీసర్ కృష్ణ అండి. ఇప్పుడు మాకు ఇక్కడ కంకిపాడు మండలం ఈడ్పుగల్లులో ఒక స్టోరేజ్ పాయింట్లో పీడిఎస్ రైస్ ఉన్నట్టుగా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారికి కంప్లైంట్ రావడం జరిగింది. తద్వారా మేము ఇందాక six five o'clock five o'clock five o'clock మా డీటీ గారిని పంపించడం జరిగింది.
ఐదు
అయితే మేము వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేస్తే ప్రస్తుతం ఇక్కడైతే రెండు వందల డెబ్బై ఐదు బస్తాలు సుమారుగా నలభై యాభై కేజీలు ఒక్కొక్క దానిలో ఉన్నాయండి. ఈ వీటి మీద ఇప్పుడు ప్రస్తుతానికి మేము శాంపిల్స్ తీసుకున్నాము. శాంపిల్స్ తీసుకున్నాము, కొన్ని అవి దొరికినాయి, ఇది మన లేబుల్స్ దొరికినాయి. దాని మీద ఇంకా ఫర్దర్గా ఎంక్వైరీ చేసి మేము విచారణ జరిపి తగు యాక్షన్ తీసుకుంటాము. ఈ ఫైల్ సిక్స్ కేసు ఫైల్ చేసి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో పెడతాము.
మేడం, సుమారు ఎన్ని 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 క్వింటాలు దొరుకుతుంది మేడం?
రెండు వందల డెబ్బై ఐదు బ్యాగులు అంటే రెండు వందల నూట మూడు రూపాయలు.
వాల్యూ ఎంత ఉంటుంది మేడం?
ఇప్పుడు మామూలుగా మనకి అసలు పీడిఎస్ రైస్ అయితే మనం దాదాపు నలభై రూపాయలు పడుతుందండి. ముప్పై ఎనిమిది రూపాయలు యాభై పైసలు ప్లస్ దాదాపు దగ్గర నలభై రూపాయలు కేజీ మనం మనం సబ్సిడీ కింద ఇచ్చేది రేషన్ కార్డు హోల్డర్స్. ఇంకా తద్వారా దాన్ని మనము పర్ కేజీ చొప్పున మనం రెండు వందల డెబ్బై ఐదు బ్యాగులు అంటే దగ్గర దగ్గర ఒక forty K Gs forty to fifty K Gs లెక్కేసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు అంటే one one thirty five one forty bags వరకు వన్ వన్ ఫార్టీ క్వింటాల్స్ వరకు ఉంటుందండి.
ఎవరు సంబంధించింది మేడం?
అది ఇప్పుడు ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నామండి. చేసి ఇంకా ఎంక్వైరీ చేసి పంచనామా రాసుకున్నారు. ఇంకా ఫర్దర్గా ఎంక్వైరీ చేయవలసింది. మా డిప్యూటీ తహసీల్దార్, మన ఎంఆర్ఓ గారు, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు, వీఆర్ఓలు, ఆర్ఐలు అందరూ వచ్చారు. ఇంకా కంప్లీట్ ఇంకొంచెం ఇన్వెస్టిగేషన్ ఇంకొంచెం ఎంక్వైరీ చేసి మొత్తం కంప్లీట్ ఫుల్ షేప్ రిపోర్ట్ తీసుకుని జేసీ గారి ముందు పెడతాం.
మినిస్టర్ గారు కూడా విజిట్ చేస్తారని సమాచారం ఉంది, చేస్తారా మేడం?
ప్రస్తుతం నాకైతే సమాచారం లేదండి. నన్నైతే వెళ్ళి ఫస్ట్ విచారణ చేసి కేసు డీటెయిల్స్ తీసుకోమన్నారు. అలాగే కేసు బుక్ చేయించమన్నారు. అందుకని రావడం జరిగింది.
Thank you madam.